ఫార్మర్ పేరు రామ్తుల్లా, ఎంకే కొట్టాల విలేజ్, దేవనకొ దేవనకొండ మండలం, కర్నూలు డిస్టిక్ అండి. ఈయన మనకు వచ్చేసి రెగ్యులర్గా ఫైవ్ ఇయర్స్ నుండి మనం వైకే యూజ్ చేస్తూ ఉన్నారు. ఈయన ఫస్ట్ స్ప్రే వచ్చేసి మనకు ఈ ఆనియన్కి వచ్చేసి రూటెక్స్, క్యూరాలు ఈ రెండు స్ప్రే చేయడం జరిగింది. ఈ స్ప్రే చేసిన తర్వాత ఈ ఫా ఈ ఆనియన్లో జరిగే లాభాలేంటి, తర్వాత ఈ గ్రోత్ ఏ విధంగా ఉందంటే, ఈ క్యూరాల్ రూటెక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ క్యూరాల్ అనేది జింక్ బేస్డ్. సో ఈ జింక్ బేస్డ్ ఏంటంటే మనకు ఈ ఆనియన్లో జింక్ ప్రాబ్లం బాగానే ఉంటుంది. సో ఈ క్యూర్ అనేది స్టెమ్ రాడ్, స్టెమ్ రాడ్ అంటే వేరు కాండం కుళ్ళు. ఈ కాండం కుళ్ళు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తర్వాత మనకు ఈ కొసలు చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. సో ఈ జింక్ డెఫిషియన్సీ కూడా బాగా కంట్రోల్ అవుతుంది. సో జింక్ ఉండడం వల్ల ఏంటంటే గ్రోత్ కూడా బాగా గ్రీనిష్గా వస్తుంది. తర్వాత రూటెక్స్ బెనిఫిట్స్ ఏమంటే ఈ రూటెక్స్ చేసుకోవడం వల్ల ఈ మనకు వేరుకుళ్ళు కానివ్వండి, తర్వాత వచ్చేసి వేరు విత్తిని ఇది కొట్టిన ఒక ఫైవ్ డేస్ కల్లా కొత్త రూట్ వచ్చేసి బాగా గ్రోత్ వస్తుంది. సో రెండు చేసుకోవడం వల్ల ఉపయోగాలు ఈ ఆనియన్లో చాలా బాగుంది. సో ఈ వేరుకుళ్ళు కానివ్వండి, కాండం కుళ్ళు కానివ్వండి, ఈ జింక్ డెఫిషియన్సీ పోయి బాగా గ్రోత్ వస్తుంది. మంచి స్ప్రే ఇది.